Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు 16/3/2024 అంటే మార్చి 16వ తేదీ మనకు శనివారం వస్తుంది. చాలా అద్భుతమైన ఒక రోజు అని చెప్పి చెప్పుకోవచ్చండి. ఇది చాలామందికి తెలియకుండా కూడా పోయి ఉండొచ్చు. ఇది మేము తమిళనాడులో ఉంటాం కదా, సో తమిళనాడులో చాలామంది కొన్ని కొన్ని పాటిస్తూ ఉంటారన్నమాట. సో అలాగా ఒక అక్క చెప్పింది, రేపు gold కొనే ఐడియా కానీ ఉంటే రేపు కొనుక్కో, ఎక్కువ బంగారం నీకు చేరుతుంది అని చెప్పి అయితే చెప్పారనమాట. కాబట్టి అది మీతో షేర్ చేద్దాము అని చెప్పి ఈ వీడియో అయితే మీతో ఇంత ఆలస్యంగా మీకు పోస్ట్ చేస్తున్నానండి. ఒకవేళ బంగారం కొనాలి అని ఒక ఐడియా అనేది పెట్టుకుని ఉంటే రేపు వెళ్ళి కొనండి. లేకపోతే మన దగ్గర పాత నగలున్నాయి, ఆ పాత నగలు మార్చి కొత్త నగలు కొనుక్కోవటానికి కూడా మనం రేపటి రోజున ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా మనం తాకట్టు పెట్టుంటాం, ఆ తాకట్టు పెట్టిన నగల్ని మనం విడిపించుకోవటానికి కూడా రేపటి రోజును ఎంతగానో మనకు కలిసి వచ్చే రోజు అన్నమాట. మనకు అప్పు అనేది ఉండకుండా తాకట్టు నుంచి మీ అన్నీ మనం మూట కలిగి అట్లాగే మనం కొత్త నగలు చేర్చుకోగలిగే ఒక రోజు అని కూడా చెప్పచ్చు. మనం అక్షయ తిథి ఎంత ప్రాధాన్యంగా పాటిస్తామో అలాగా ఈ స్వర్ణ గణపతి దినం అనేది కూడా మనం అంతగా పాటించాలండి. ఈ స్వర్ణ గణపతి దినం రోజున మనం బంగారాన్ని ఒక్క గ్రామ్, ఒక మిల్లీ గ్రామ్ అయినా సరే, కొద్దిగైనా సరే కొన్నప్పుడు తప్పకుండా మీకు స్వర్ణం అనేది ఎక్కువ చేరుతుందన్నమాట. మనకు ఈ స్వర్ణ గణపతి దినం ఎందుకు వచ్చిందంటే, అందులో మనకు శనివారం రోజున రోహిణి నక్షత్రం కలిసి వచ్చిన ఒక అమృత కాలం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజునే మనం బంగారు గణపతి దినం అని కూడా అంటారనమాట. కాబట్టి ఈ బంగారు గణపతి దినం రోజున మనం కొన్న ప్రతి ఒక్క నగ కానివ్వండి, బంగారం కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా మనకు ఎక్కువగా కలిసి వచ్చి మనకి ఎక్కువగా చేర్చి పెట్టే ఒక అదృష్ట యోగాన్ని, స్వర్ణ యోగాన్ని మనకు కల్పిస్తుందన్నమాట. కాబట్టి ఒకవేళ బంగారం కొనాలి అనుకునే ఒక ఐడియా పెట్టుకున్న వాళ్ళు తప్పకుండా రేపనే రోజున మీరు కొనుక్కోండి. ఉదయం మీరు 6 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా తప్పకుండా ఈ సమయంలో మీరు కొనుక్కుంటే చాలా మంచిగా మీకు ఫలితం అనేది ఉంటుంది. ఎక్కువ బంగారం అనేది ఏదో ఒక రూపంలో మీరు కొంటూనే ఉంటారు, నగలు చేపిస్తూనే ఉంటారు. తాకట్టులో ఉన్న నగలు కూడా త్వర త్వరగా విడిపించేసుకుంటారు. ఒక్క ఉంగరం చాలా నగలు పెట్టుంటారు, ఒక ఉంగరం అన్నా విడిపించి ఒక వస్తువు అయినా తెచ్చుకోండి. అలాంటప్పుడు మీది నగలన్నీ, మిగతా నగలన్నీ కూడా మీరు త్వర త్వరగా తాకట్టులో నుంచి విడిపించుకోగలుగుతారనమాట. సో నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, రేపటి రోజున బంగారం కొనాలి అనే ఒక ఐడియా అనేది పెట్టుకో ఉంటారు. సరే వచ్చే నెల కొనుక్కుంటాం, లేకపోతే వచ్చే ఒక 10 రోజుల తర్వాత కొనుక్కుంటాం, నాకు ఐడియా ఉన్న వాళ్ళు తప్పకుండా రేపటి రోజున కొనటానికి అనేది ప్రిఫర్ చేయండి. అలాగే మార్చుకోవాలనుకోవాలి కూడా మార్చుకోవచ్చు అనమాట. సో ఇది తప్పకుండా మన అందరికీ బంగారం అంటే ఇష్టం ఉంటుంది. బంగారం ఎక్కువ చేర్చుకుంటే అది ఒక సొత్తులాగే మనకు. సో ఆ బంగారాన్ని ఎక్కువగా మనకు వశం చేసే ఒక రోజు అని చెప్పి చెప్పచ్చు. మీరు కొనుక్కున్న తర్వాత వెంటనే వినాయకుడికి ముందు ఒక దీపం పెట్టి వినాయకుడికి అలంకరించి వినాయకుడి పాదాల ముందు పెట్టి తర్వాత రేపటి రోజున కూడా మీరు ధరించితే చాలా మంచి మీకు ఒక స్వర్ణ యోగం అనేది కూడా కలుగుతుందన్నమాట. త్వర త్వరగా మీరు ఎక్కువ బంగారం కలిగే యోగం మీకు లభిస్తుంది. తప్పకుండా రేపటి రోజున మీరు పాటించి మంచిగా బంగారం చేర్చుకోవాలి, స్వర్ణయోగం మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, తెలియని వాళ్ళ కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై varahi మాత.